నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు జయేష్ శర్మ గారు మనతో ఉన్నారు. ఏప్రిల్ మాసంలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం
గురుగారు. ఏప్రిల్ మాసంలో కర్కాటక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ఈ యొక్క ఏప్రిల్ మాసం చైత్ర మాసంలో మనకు ఫలితాలు చూసుకున్నట్లయితే మిథున ఈ యొక్క కర్కాటక రాశి యొక్క ఫలితాలు పునర్వసు నక్షత్రం 4 పాదం, పుష్యమి నక్షత్రం 4 పాదాలు, అట్లే ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు ఈ యొక్క కర్కాటక రాశి. కర్కాటక రాశి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మనము ఈ యొక్క కర్కాటక రాశి వారికి ముఖ్యంగా వీళ్ళకి జన్మస్థానంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. అలానే వీరికి కేతు తృతీయ స్థానంలో ఉన్నారు. వీరికి అష్టమ స్థానంలో భాగ్యస్థానంలో శని, రాహు, శుక్రుడు, బుధుడు, రవి కలుసున్నారు. రవి వీరికి 10వ స్థానంలో సంచరిస్తున్నాడు 13వ తారీఖు నుంచి. 14వ తారీఖు నుంచి గురువు ఏకాదశంలో ఉన్నారు. కర్కాటక వారికి చేయు వ్యాపార వ్యవహారాదులు అన్నీ కూడా జయం చేకూరే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా లాభదాయకంగా ఉంది. కుజుడు జన్మంలో ఉన్నా కూడా మిగతా గ్రహాలు ప్రతికూలంగా ఉన్న అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఒక్క గ్రహం 1, 2 తప్ప. కాబట్టి వీళ్ళకి అద్భుతమైన కాలంగా గోచరిస్తుంది. వ్యవహారాలు ఏది మొదలుపెట్టినా జయం చేకూరే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సంతానవంతులు ఎవరైతే ఉన్నారో సంతానవంతులు, నిస్సంతానంగా ఉన్నవాళ్ళు సంతానం కలిగే యోగదాయకంగా ఉంది. అలానే సంతానానికి ముందరికి వెళ్ళొచ్చు. అలాగే వివాహ సంబంధాలు చూసేటువంటి వారికి అనుకూలంగా ఉంది. అలానే విదేశీ ప్రయత్నం చేసేటువంటి వారికి కూడా కొంత అనుకూలంగా చెప్పవచ్చును ఇప్పుడున్న కాలం. అలానే మళ్ళీ కూడా వీరికి ఏదైనా కూడా జన్మంలో కొంత కుజుడు సంచారం చేస్తూ అనారోగ్యం అనేది కొంత కించిత్ ఉంటుంది. అంటే ముఖ్యంగా తలనొప్పులు కానీ, శరీర సగభాగం నొప్పిగా ఉండడం కానీ, అలానే భుజాలకు సంబంధించి కానీ, రక్త సంబంధించి కానీ అలా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కానీ సాహసో ధైర్యలక్ష్మి అంటారు కాబట్టి సాహసంతో అన్ని కార్యక్రమాలు నెరవేరుస్తారు. ఏది కాదు అని అనరు, మొదలుపెట్టడమే వంతుగా మొదలు పెడతారు. కాబట్టి అన్నింటా జయంగా ఉంటుంది. అట్లానే వీళ్ళకి సహకరించేటువంటి వారు కూడా వీళ్ళకి సహకరిద్దామనే ఆలోచనతో ముందరకు వస్తారు. ప్రతి విషయంలోనూ వీళ్ళకి అందరి అభిమానాలు ఎక్కువగా ఉంటాయి. అట్లానే ఈ యొక్క శని కూడా వీళ్ళకి అనుకూలంగా ఉన్నాడు. భాగ్యంలో శని సంచారం చేస్తున్నాడు. పితృ సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉంటాయో తండ్రికి సంబంధించిన వ్యవహారాలు జయంగా చేకూరే అవకాశం ఉంది. అట్లనే వీరికి ఈ యొక్క రవి ఎప్పుడైతే దశమంలో ఉన్నాడో వీళ్ళని గుర్తించడము, వీళ్ళకి నాయకత్వ లక్షణాలు కొద్దిగా ఎక్కువగా ఆ సమయంలో ఉండటం వల్ల వీళ్ళకి ఒకళ్ళకి నాయకులుగా ఉండడం ఎన్నుకోవటం, అలానే వీళ్ళని వీళ్ళ మాటల్ని బాగా పట్టించుకొని ముందరకెళ్ళటం, మధ్యవర్తిత్వానికి కూడా వీళ్ళ యొక్క పాత్రను తీసుకోవటం, అలానే వీళ్ళ యొక్క ఉన్నతిని కాపాడుకునే అవకాశం, ఎక్కడెళ్ళినా కూడా సభలో గౌరవించే అవకాశం, వీళ్ళ ఉన్నతిని కూడా పెంచుకునే ప్రయత్నం చేస్తారు. ఎక్కడికి వెళ్ళినా కూడా వీళ్ళకి ఎక్కడ వెళ్ళినా గౌరవ మర్యాద ఎటువంటి లోటు ఉండదు. అన్ని రకాల గౌరవాలు అందుకుంటారు. ఎక్కడ కూడా భోజనానికి సంబంధించి కూడా ఎటువంటి లోటు ఉండదు. ఎక్కడికి వెళ్ళినా కూర్చోబెట్టి భోజనం కానీ అక్కడ మర్యాదలు కానీ అద్భుతంగా ఉంటాయి. అలానే వీరికి ఎక్కడ చూసినా కూడా విద్యార్థులకు కూడా యోగదాయకంగా ఉంది. పాస్ కూడా కష్టమన్న వారు కూడా పాస్ అయ్యే పరిస్థితిలో ఉంటారు. అలానే విదేశీ ప్రయత్నం చేసేటువంటి వారికి యోగదాయకంగా ఉంది. వివాహవంతులు కూడా యోగదాయకంగా ఉంది. సంతానవంతులు కూడా ముఖ్యంగా సంతానవంతులు యోగదాయకంగా చెప్పవచ్చు. అంటే సంతానం ఇప్పటివరకు ఎవరైతే లేదు అనుకుంటున్నారో వాళ్ళ సంతానం కోసం ఇప్పటి నుంచి ప్రయత్నం మొదలు పెడితే ఖచ్చితంగా సంతానం కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ విధంగా కర్కట రాశి వారికి అన్నింటా జయంగా గోచరిస్తుంది చైత్రమాసం. వీళ్ళకి ఈ అన్ని రకాలు కూడా యోగదాయకమైనటువంటి పీరియడ్గా ఈ నెలంతా కూడా గోచరిస్తుంది. కాబట్టి అన్ని విషయాలు కూడా చాలా బాగున్నాయి, అద్భుతంగా ఉన్నాయి.
గురుగారు, అలాగే ఈ కోర్టు వ్యవహారాలు కావచ్చు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉంటారు చాలామంది. మరి అటువంటి వారికి ఏమన్నా మంచి ఫలితాలు ఉండబోతున్నాయా?
కోర్టు వ్యవహారాలు కూడా అనుకూలంగా ఉంటాయి నాన్న. ఎందుకంటే జన్మంలో కుజుడు ఉన్నాడు. వీళ్ళు ఎంత అవినీతి అక్రమాలు చేసినా లేదా న్యాయంగా ధర్మంగా మాట్లాడినా వీళ్ళకి ఆ మాట ధోరణి ఏదైతే సాహసంగా మాట్లాడతారో అది చూస్తారు జనాలు. అది వీళ్ళకి కావాల్సింది. వాళ్ళు ఏం చేశారన్నది ఇక్కడ సంబంధం కాదు. వీళ్ళు మాట్లాడేది గట్టిగా ఎక్కడైతే మాట్లాడతారో దాన్ని చూడంగానే వీళ్ళు కరెక్ట్ అనే ఆలోచనతో అందులో కూడా జయాలు జరిగే అవకాశం ఉంటుంది. అంటే కోర్టు వ్యవహారాలు కూడా జయాలు వచ్చే అవకాశం ఉంటాయి.
ఇక నిరుద్యోగుల పరిస్థితి ఏంటంటారు గురుగారు?
నిరుద్యోగులు కూడా కొంచెం చిన్న ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటే తీసుకుని అందిపుచ్చుకోవటం మంచిది. అట్లా అని చెప్పి చిన్న ఉద్యోగాన్ని పక్కన పడేయకూడదు. చిన్న ఉద్యోగం వచ్చా చేసుకోవటం అనేది వాళ్ళకి మంచిది రాబోయే కాలంలో.
ఇక సినీ రాజకీయ ప్రముఖులకి అవకాశాల పరంగా ఎలా ఉండబోతుంది గురుగారు?
వీళ్ళని కొద్దిగా ట్రెండింగ్ చేసే అవకాశం ఉంటుంది. అంటే ఎట్లా అంటే కొంతమందిని అవినీతి అనుకోవడమనో, లేదా అక్రమ సంబంధం అనుకోవడం, లేదా అవినీతికి పాల్పడ్డారని నేరారోపణ చేయటమనో, అక్కడ ఏముండదు. ఇప్పుడు కొంతమంది ఫ్రాంక్ వీడియోస్ చేస్తూ ఉంటారు. అలా కొంత ఫ్రాంక్ వీడియోస్ చేసో మీడియా రంగంలో ఉన్నటువంటి వారు కానీ అలా ఏంటంటే ఉన్నది లేనట్టు లేదని ఉన్నట్టుగా చూపించడంతో వీళ్ళు పైకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నెలంతా కూడా మాయ అనేది కమ్ముకునే అవకాశం ఎక్కువగా ఉండడం వల్ల వీళ్ళు అన్నింటా జయాన్ని చేకూరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక మాయ అనేది జరుగుతూ ఉంటుంది. ఆ మాయ వల్లే జయిస్తారు.
ఇక ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి గురుగారు ఏదైనా మంచి రెమెడీస్ ఉంటే తెలియజేయండి వీళ్ళ కోసం.
వీళ్ళకి ఇంకా మంచి రెమెడీస్ అంటే నిన్ను నిలబెట్టుకోవాలా అనేది అంటే విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల శాంతితో పాటు స్థితిని కూడా పెంచుకునే ప్రయత్నం చేస్తారు. విష్ణు సహస్రనామం చాలా మంచి దోహదం చేస్తుంది. విష్ణు సహస్రనామం చేయటం, అలానే విష్ణుమూర్తి గుడికి వెళ్ళి సందర్శించుకోవటం, రాబోయే రామ కళ్యాణంలో పార్టిసిపేషన్ చేయటం లాంటివి చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఈ యొక్క ఏప్రిల్ మాసంలో మనకు ముఖ్యంగా చైత్రంలో ముఖ్యంగా చెప్పాల్సినటువంటి శ్రీరామనవమి అందరికీ కూడా చెప్పదగిన విషయం. అట్లానే వసంత నవరాత్రులు, అలానే మహావీర జయంతి, హనుమత విజయోత్సవము, సంకష్టహర చతుర్థి, మత్స్య జయంతి, ఇలా అనేక రకాలైనటువంటి మళ్ళీ తమిళ సాంప్రదాయ విశ్వత్ పుణ్యకాలము, ఇలా అనేక అనంగ త్రయోదశి, రకరకాలైనటువంటి పుణ్యమైనటువంటి మాసంలో మనకు చాలా కనిపి. అలానే మనకు చివరి వారాంతంలో ఏప్రిల్ వారాంతం అక్షయ తృతీయ 30 తారీఖు అయింది, ఏప్రిల్ 30. ఇలా ఈ యొక్క మాసం చైత్రమాసం ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే మనకు ముఖ్యంగా ఈ యొక్క మాసంలో ప్రథమంగా ఆచరించేటువంటిది వసంత నవరాత్రులు, అట్లనే శ్రీరామనవమి. ప్రతి ఇంట ప్రతి అస్మిన్ దేశే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ పట్టణే అని చెప్పి సంకల్పం చెప్పి శ్రీరామ మీద సస్యశ్యామలం చేస్తూ సకలమైనటువంటి ధనధాన్య సంపదలు కలగాలని, లోకమంతా సుభిక్షంగా ఉండని, క్షామమంతా కూడా పోయి రాజ్యం కూడా సుభిక్షంగా రామరాజ్యంగా వేళాలని మనం కోరుకుంటూ కళ్యాణోత్సవం చేసుకుంటాం. అలానే హనుమత విజయోత్సవం, రాముల వారు ఎప్పుడైతే అయోధ్యకు ఏతించాలనుకున్నారో ఆ రావణాసుర సంహారమైన తర్వాత ఆ యొక్క అయోధ్యకు చేరుకున్న సమయంలో హనుమత విజయోత్సవం ఒక సభ చేసి సభలో జరిగిన సంఘటన ద్వారా విజయోత్సవాన్ని అప్పుడు రాముల వారు ప్రకటించడంతో హనుమత విజయోత్సవంగా చేపట్టి విజయయాత్రగా చేపట్టి అటువంటి మహాదినం, అటువంటి మహత్తరమైనటువంటి రోజు చైత్ర పౌర్ణిమ అంటారు. అలా చైత్ర పౌర్ణిమ అని కూడా ఈ రకమైనటువంటి శుభకార్యాలని కూడా చైత్ర మాసం నుంచి మనం ప్రారంభం చేస్తుంటాం వివాహ శుభ కార్యక్రమాలు. అలానే మత్స్య జయంతి మనకు వేదాలని రక్షింపజేసి మళ్ళీ బ్రహ్మ దేవుడికి అప్పచెప్పినటువంటి మహావిష్ణువు యొక్క స్వరూపమే మత్స్య జయంతి అంటారు. కాబట్టి మత్స్య జయంతిలో కూడా మనకు సోమకాసురుని రాక్షసుని సంహారం చేసి ఆ మత్స్య స్వరూపాన్ని మనకు విష్ణుమూర్తిగా స్వరూపాన్ని భావన చేస్తూ అనేక రకాలైన శుభ కార్యక్రమాలకి మత్స్య యంత్రాన్ని వాడుతూ ఉంటాం. అట్లా మత్స్య యంత్రానికి కూడా అనేక విధాలుగా ఈ యొక్క రోజుల్లో కనుక పూజ చేసుకున్నట్లయితే చాలా విశేషంగా ఉంటాయి యంత్రస్థాపనలు. ఇలా మహత్తరమైన మాసం చైత్రమాసంగా మనం చూసుకుంటున్నాము. ఈ చైత్రమాసంలో అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ అట్లానే లోకము కూడా సుభిక్షంగా సస్యశ్యామలంగా లోక కళ్యాణార్థం అందరికీ కూడా ఎటువంటి ఈతి బాధలని తొలగిపోయి కరువు కాటకాలని తొలగిపోయి రామరాజ్యంతో సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ.
ఏప్రిల్ మాసంలో కర్కాటక రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.